Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమాటా మార్కెట్ అన్ని మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ టాప్ టమాటా ధర తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చి మంగళవారము, తారీఖు 22వ తారీఖున ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఈ అన్ని మార్కెట్ టమాటా టాప్ ధర చూద్దాం ఫ్రెండ్స్. అలాగే 3 గ్రేడ్ ఈ తిరుపతి నుండి స్టార్ట్ చేస్తే తిరుపతి 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 30 కిలోల బాక్సు 200 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 10 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 120 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్, 15 కిలోల బాక్సు. కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 160 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్, 15 కిలోల బాక్సు. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 160 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 10 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 15 కిలోల బాక్సు 140 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 220 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. కోలార్ మార్కెట్ 15 కిలోల బాక్సు 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 180 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 230 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. చూసారా ఈరోజు అన్ని మార్కెట్లు టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే అలాగే సాయంత్రం మొలకల చెరువు మార్కెట్ అలాగే గుర్రంకొండ మార్కెట్ వస్తుంది ఫ్రెండ్స్. అలాగే నిన్న మొలకల చెరువు మార్కెట్లో 180 రూపాయలు టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్, 25 కిలోల బాక్సు. గుర్రంకొండ మార్కెట్ 30 కిలోల బాక్స్ వచ్చిందను 220 రూపాయలు. గుర్రంకొండ మార్కెట్లో టాప్ ధర 220 రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్, 30 కిలోల బాక్సు. చూసారు కదా అన్ని మార్కెట్లు టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.